దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట నలభై ఆరవ సంకీర్తన ఏడవ వచనం. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. హల్లెలూయా. యేసు ప్రభువారు గెరాసేను దేశమునకు వచ్చినప్పుడు ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకెదురు పడెను అని మార్కు సువార్త ఐదవ అధ్యాయము రెండవ వచనం సెలవిస్తుంది. ఆ వ్యక్తి సమాధులలో వాసము చేసేవాడు అని, సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింపలేకపోయెను అని, పలుమారులు వాని కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తొత్తునీళ్ళలుగా చేసెను కనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను అని, వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు నుండెను అని ఆ వ్యక్తి యొక్క బంధింపబడిన స్థితిని దేవుడు బయలుపరుస్తున్నారు. వాడు దూరము నుండి యేసు ప్రభు వారిని చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి ఆ వ్యక్తి యేసు ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు అపవిత్రాత్మ ఈ మనుష్యుణ్ణి విడిచి పొమ్మని వానితో చెప్పగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించి సముద్రములో పడి ఊపిరి తిరగక చచ్చెను అని వాక్యం సెలవిస్తుంది. బంధింపబడిన ఆ యవనుడిని దేవుడు విడిపించాలని, అతనిని స్వస్థపరచాలి అని అందరూ వదిలేసిన ఆ వ్యక్తిపైకి దేవుని కనికరము అతని జీవితాన్ని విడిపించింది. ఆ బంధకాల నుండి, దురాత్మల చెర నుండి ఆ వ్యక్తి విడిపించుకొనలేడు. సంకెళ్లను సహితం తెంచుకునేంత అపవాది ప్రభావము చేత పీడింపబడుచున్న ఆ వ్యక్తి పట్ల దేవుని కరుణ, జాలి ఆ వ్యక్తిని విడిపించి నూతన జీవితాన్ని కలిగించాయి. దేవుని కనుదృష్టి మనపైన ఉంటే ఎటువంటి బంధకాలనైనా దేవుడు సులువుగా తప్పించగలరు. బలము కలిగిన సంకెళ్లను సహితము ఆయన తెంచివేయగలిగినటువంటి శక్తివంతుడు. దురాత్మల చేత పీడింపబడుతున్నారా? చీకటి శక్తుల ప్రభావముతో మనం ఉన్న పరిస్థితిని బట్టి నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతున్నామా? దేవుని వాక్యాన్ని, ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉన్నట్లయితే ఆ చీకటి బంధకాల నుండి దేవుడు మనల్ని విడిపిస్తారు.
ఆయనను నిజముగా మనము అడగగలిగితే, నిజముగా ఆయనకి మనము మొర్రపెట్టగలిగితే ఆయన మన శ్రమల నుండి మనల్ని విడిపించగలరండి. విడిచిపెట్టబడిన ఆ వ్యక్తిని కాపాడుటకు ఆ దినాన్న యేసు ప్రభువారు ఆ ప్రాంతాన్ని దర్శించారు. నేడు ఎటువంటి బంధకాలలో మనం ఉన్నా మన స్థితిని చూసి విడిచిపెట్టే దేవుడు కాదండి. మన శ్రమలోనికి వచ్చే దేవుడు, మన బంధకాల నుండి మనల్ని విడిపించే దేవుడు. ఆ సేనా దెయ్యాలు పట్టినటువంటి ఆ యవనస్తుడి జీవితం ఎంతో దుర్భరంగా, కుటుంబానికి కాకుండా సమాజానికి కాకుండా సమాధులలోనే ఆ భయంకరమైనటువంటి చీకటి జీవితాన్ని రాత్రింపగళ్ళు గడుపుతున్నటువంటి ఆ వ్యక్తిని ఎవ్వరు కూడా బాగు చేయలేరు. ఎవరు కూడా అతన్ని క్రమముగా పెట్టలేరు. ఎవరు కూడా అతన్ని బాగు చేయాలని ఆలోచన కలిగి కూడా ఉండరు. ఎందుకంటే అంత భయంకరమైనటువంటి చీకటితో పీడింపబడుతున్న వ్యక్తిని చూసినప్పుడు ప్రతి ఒక్కరూ భయపడేవారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఎందుకు పనికిరాని వ్యక్తి అని ప్రజలు విడిచిపెట్టినటువంటి వ్యక్తి కొరకు ప్రభువారు ఆ ప్రాంతంలో జీవంగా నిలబడ్డారు. మన పరిస్థితుల్లో కూడా మన పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనము జీవాన్ని కోల్పోతుంటాం, వెలుగును కోల్పోతుంటాము, ఆశలు కోల్పోతుంటాం. అలాంటి భీకరమైనటువంటి పరిస్థితులలోనికి దేవుడు మనల్ని విడిపించుటకు ఆయన వాక్యము ద్వారా మనల్ని దర్శిస్తారు. ఆయన వాక్యము ద్వారా మనల్ని విడిపిస్తారు. సత్యమైన దేవుని వాక్యాన్ని మనం అంగీకరించి విశ్వసించగలిగితే ఆ దేవుని సన్నిధి మనకు తోడై ఉండి మనలో ఉన్న చీకటి, మన ప్రాంతంలో ఉన్న చీకటి నుండి ఆ వాక్యమే మనల్ని విడిపిస్తుంది. అనేకులను బ్రతికించేటువంటి జీవవాక్యాన్ని మనం హృదయంలో భద్రం చేసుకోగలిగితే ఆ భద్రపరచబడినటువంటి వాక్యం మనల్ని లేవనెత్తుతుంది. ఈ దినాన్న ఎందరైతే చీకటి శక్తుల ప్రభావముతో జీవిస్తున్నారో, మేము విడిపించబడలేమేమో అనే భయముతో ఆందోళనతో ఉన్నారో అటువంటి వారందరితో దేవుడి దినాన్న ఈ గెరాసేను ప్రాంతంలో ఉన్నటువంటి యవనస్తుడి జీవితంలో ఆయన చేసిన కార్యాన్ని వివరిస్తుండగా ఆ మాటలను బట్టి మనము కూడా దేవుడు నన్ను విడిపించగలడని విశ్వసించి ఆయన సన్నిధిలో మనం ఆయన కొరకు కనిపెట్టుకోగలిగితే దేవుడు మనల్ని విడిపిస్తారు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.